రేవంత్ కలిసిన వివేక్ వంశీకృష్ణ, ఇక వాళ్ళు వేసుకుంటారు పేపర్ వాళ్ళదే వాళ్ళదే, ఇక ఈ గమ్మత్ అనిపిస్తుంది మనకు. వాళ్ళ అన్న ఎమ్మెల్యే, తమ్ముడు ఎమ్మెల్యే, కొడుకు ఎంపీ, కుటుంబాలు. నేనేమంటా, ఆ రోజు kcr కుటుంబం, kcr కుటుంబం, kcr కుటుంబంలో 4 ఉద్యోగాలను మాట్లాడినాం కదా, ఇవాళ మాట్లాడాలి కదా. ఎవరైతే ఏంది, ఇవాళ ఒక్క కుటుంబంలో 3 ఉద్యోగాలు రాలే వీళ్ళకి. కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు లేరా? ఖమ్మంలో మంత్రి వియంకుడు లేడా? ఇట్లా ఎన్నని చెప్పాలి? ఇంకా మత్తుకునే ఉదాహరణలు. పోయింది వీళ్ళు ఒక్కలే, ఇంకోళ్ళు ఉన్నారన్నా మస్తు మంది ఉండే కదా. ఆ జానారెడ్డి ఇంట్లో అరేవా ప్రజలు ఆమోదించారు, ఓట్లేసిర్రు, వాస్తవమే. ఈ దొంగనంటే ఓట్లేయక ఎమ్మెల్సీగా తీసుకుపోయి ఓడిపోయినా కూడా పెట్టిరు, అది వేరే విషయం. అట్లా ఉద్యోగం ఇచ్చుడు కాదు. కానీ వీళ్ళు కూడా ఇంట్లో అందరూ ఇప్పుడు రఘువీర్ రెడ్డి, జైవీర్ రెడ్డి ఎంపీ ఒకళ్ళు, ఎమ్మెల్యే ఒకళ్ళు, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, అలా బ్రదరు ఇలా ఎంపీ. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? కోమటిరెడ్డి వచ్చిండు ఆల్రెడీ, కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారుగా ఇద్దరు. ఇంకా ఆయన కూడా హోంమంత్రి కావాలంట రాజగోపాల్ రెడ్డికి. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంట్లో ఆ భార్య భర్తలు మంచిగా ఏమంటారు, పార్వతీ పరమేశ్వరుడు లెక్క ఇద్దరు చెరొక్క పదవి పెట్టుకొని మంచిగా ఒకరు మంత్రి ఒకరు ఎమ్మెల్యే. ఇక వేరేటోడు కావద్దు. నేను అనేది ప్రజలను అంటలేను ఇక్కడ కూడా. వాళ్ళు వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా. కష్టపడ్డ కార్యకర్తలు, జెండాలు మోసిన వాళ్ళు ఉన్నారు కదా నాయకులు. పాపం వాళ్ళు ఎల్లకాలం ఎల్లకాలం పార్టీ కోసం పనిచేసుకుంటే సావాలనేనా, లాస్ట్ దాకా చచ్చుడేనా? ఆ కుటుంబాలేనా? ఇక ఎవ్వరు అవసరం లేదా? ఇక ఏమవుతుందా, ఒక పేదోనికి ఒక టికెట్ ఇచ్చివని, లేపివని, అవకాశం ఇచ్చివని, ఆ బలహీన వర్గాలోనికి అవకాశం ఇస్తే వాడు లేస్తే రేపు పొద్దున ఆ చెట్టు కింద, అంటే వాడు మంచోడైతే ఓకే, కానీ ఆ చెట్టు కింద ఇంకో నలుగురు ఎదుగుతారు కదా, నాయకత్వం పెరుగుతుంది కదా. ఇప్పటి వరకు అసెంబ్లీ గేటు దాకని కులాలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? మీకు కూడా తెలవాలి అది. ఇప్పటిదాకా అసెంబ్లీ గేటును టచ్ చేయని కులాలు ఉన్నాయి, అసెంబ్లీ ఎక్కడుంటుందో తెలియని కులాలు ఉన్నాయి, రాజ్యాధికారానికి దూరంగా ముక్కి మూలిగి బతుకుతా ఉన్నాయి. ఈ దేశంలో మేము పుట్టింది ఈ అడక్క తినే బతికేనా మాది, ఇందుకేనా మేము ఉండేది, మమ్మల్ని ఎవడు అభివృద్ధి చేయడా, మా పేరు చెప్పుకొని దొంగలు దోసుకుంటా సీట్లు, ఓట్లు, పదవులు అన్ని వాళ్ళకైనా అని చెప్పి బాధపడే వర్గాలు చాలా ఉన్నాయి. ఈ ఆలోచన మనం కలగాలి. మనకు వద్దా రాజ్యాధికారం? ఎంతమంది ఉద్యమాలు చేస్తారు? బీసీల ఉద్యమం అని జాజాల శ్రీనివాస్ గౌడ్, ఇటుపక్క డిఎస్పీ ఉద్యమం అని చెప్పి విశారదన్ మహారాజు, ఇంతమంది చెప్తే కూడా మనకి ఇవన్నీ ఎక్కాయి. అప్పుడు మాత్రమే మంచి అనిపిస్తుంది, విన్నప్పుడే గమ్మత్ అనిపిస్తుంది, చూసినప్పుడు ఏ మనకు వద్దా రాజ్యాధికారం అనిపిస్తుంది. తర్వాత మనకు యాదకుండదు, వానుకో వీనుకో ఉడిగం చేయనికి పోతాం, సప్పుడే అన్ని మలుచుకొని ఉడిగం చేస్తాం. ఇక నేను చెప్పేది అది. వాళ్ళు మాత్రమే ఎదుగుతున్నారు కుటుంబాలు. ఇలా కాంగ్రెస్లో ఎన్ని కుటుంబాలు వచ్చినాయి? మొన్న బీఆర్ఎస్లో ఒక్క కుటుంబం అంటే కదా, ఇలా కాంగ్రెస్ అన్ని కుటుంబాలే కదా. అప్పుడు కూడా వచ్చిర్రు. తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు కిరణ్, సాయి కిరణ్ టికెట్ తీసుకుండు, అది వేరే విషయం. అప్పుడు కూడా ఒక 2-3 కుటుంబాలు వచ్చినాయి, రాలేదని నేనేం చెప్పా. ఇలా కాంగ్రెస్లోనే ఉన్నాయంటే అట్లేం లేదు, అప్పుడు కూడా ఉన్నాయి.
అగో శ్రీనివాస్ రెడ్డి ఏమంటాడంటే ఓటు వెయ్యరా అని వాళ్లకు గవర్నమెంట్ జాబ్ అవసరమా? ఇగో అన్న మీరంటే గమ్మత్తుంటుంది ఇట్లా, నేనంటే ఆడు ఇట్లా అన్నాడు అని చెప్పి ఇందాక కూడా అన్నాడు కదా, అట్లనే నన్ను కూడా అంటారు మళ్ళీ. ఓటు వేయనోనికి గవర్నమెంట్ జాబ్ అంటే అంతే, మరి ప్రైవేట్ జాబ్ కూడా ఇయ్యరు, ఇయ్యాలి రేపు గవర్నమెంట్ జాబ్ అన్నా సరే ఆడు కష్టపడి ఓన్లీ సబ్జెక్టే చదువుకొని సబ్జెక్టే చదివి అంటే వేరే ఏం రాకున్నా సరే ఆ ప్రశ్నకి సమాధానం రాయగలిగితే వాడు పాస్ అయిపోయి ఉద్యోగం తెచ్చుకుంటాడు. కానీ ప్రైవేట్ ఉద్యోగంకి ఒక్కసారి కార్పొరేట్ కంపెనీలకు కానీ కార్పొరేట్ స్కూల్స్కి కానీ పోయి ఒక్కసారి ఇంటర్వ్యూ ఇచ్చిరండి. ఇప్పుడు ఈ ఓటేరాని వాళ్ళందరికీ కార్పొరేట్ కంపెనీలకు పోయి ఒక్కసారి ఇంటర్వ్యూ ఇచ్చిరండి. వాడు అడిగే ఫస్ట్ ప్రశ్నకే మనకి ఇట్లా వణుకుతుంటుంది, మన కమ్యూనికేషన్స్ అట్లా ఏడుస్తాయి, మన ఇంగ్లీష్ అట్లా ఉంటుంది, మన భావదారిద్రం అది ఏం చేస్తాం. మన చదువులు వానకాలం చదువులు, మన స్కూళ్ళు అట్లా ఉన్నాయి, మన ప్రభుత్వం అట్లా ఉంది, మన చదువు చెప్పిన సార్లు అట్లా ఉండే పరిస్థితులు అట్లా ఉన్నాయి కాబట్టి మనము ఇవాళ ఎవరితో పోటీ పడలేని పరిస్థితి. అంత ప్రపంచ దేశంలో అగ్రగామి అన్నట్టు ఇట్లా పోయి అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటా పోతా ఉంటారు అన్ని రాష్ట్రాల్లోకి వెళ్ళి. మన దగ్గరికి వెళ్ళి మనకు భయం అవుతుంది. మన తెలంగాణలో అదొక నిజంగా కమ్యూనికేషన్స్ లేక పక్కన ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి అది మనకి కంపారిజన్ అదే దారుణం. లక్ష్మణ్ అన్నా నువ్వు మాట్లాడేది చాలా powerful, thank you so much brother Lakshman bhai. నిజంగా నేను పవర్ఫుల్ అనుకొని మాట్లాడట్లేదు, లేకపోతే నేను ఏదో గొప్ప నా గురించి అందరూ నలుగురు మాట్లాడుకోవాలి, నా గురించి వార్తలు చూడాలని చెప్పి నేను కోరుకోవట్లేదు. ఇవన్నీ కూడా బాధలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి. వాహిని టీవీ ద్వారా ఆ వేదిక ద్వారా నాకు వచ్చిన అవకాశాన్ని మీకు చెప్పదలుచుకున్నది అంతే. నాలో ఒక ఆవేదన ఉంది, ఆ బాధ ఉన్నది, నాలాగా చాలా మంది లక్షలాది మందికి ఉంది కాబట్టి నీకు కరెక్ట్ అనిపిస్తుంది తప్ప ఇంకోటి ఏం లేదు. సో ఇంకొకటి, యాదయ్య పులి యాదయ్య, ఉచితంగా ఇల్లు కట్టిస్తాం, రేవంత్ రెడ్డి ఇల్లు లేని పేదవాడికి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాడని భావిస్తున్నాను. ఇవ్వాలి, ఇది భావిస్తున్నాను కాదు, ఇచ్చేదాకా కొట్లాడదాం, ఇప్పిద్దాం. పేదలకు నిజంగా ఇల్లు ఇవ్వాలి, ఇవ్వకపోతే వాడెందుకాడా? ఎవడైనా ప్రభుత్వం ఎందుకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎవడైనా మనకు ఎందుకు? ఇలా కుటుంబం గురించి వచ్చింది కాబట్టి ఈ కుటుంబం ముచ్చట్లు మాట్లాడినాం.